జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఆయన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు కదా.
అమ్మ, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాను, ఆయన గురించి చాలామంది కామెంట్ చేశారు. మేం చెప్పే వాక్యం ఏంటంటే గులకరాయికి ఎక్కువ కోడికత్తికి తక్కువ అమ్మాయినా. కాబట్టి అటువంటి వ్యక్తి గురించి మనం మాట్లాడి మన స్వరపేటిక అనేది కరగజేసుకోవడం తప్పితే అనవసరం అమ్మ అటువంటి వ్యక్తి.
అంటే జీవితంలో ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యావు అని చెప్పేసి ఆయన pawan kalyan అన్నారు కదా.
అమ్మ, ఎమ్మెల్యే అనేది ఒక హోదా అమ్మ, కానీ pawan kalyan గారు ప్రజల మనిషి అనిపించుకోవడం చాలా గొప్ప అండి. మీకు అర్థమవుతుందమ్మా? ఆయన ఏ స్థాయిలో ఉన్నా కానీ, డిప్యూటీ కాదండి ప్రైమ్ మినిస్టర్ ఇచ్చినా కానీ ఆయన ప్రజల మనిషి. ఇక్కడికి వచ్చిన భోజనం చేశారు అమ్మ pawan kalyan గారు. అటు అలా ఎవడన్నా తింటాడా? జగన్మోహన్ రెడ్డి ప్ర అతను ఇచ్చే భోజనం కూడా నోట్లో నోటి దాకా పెట్టుకుని బయట పాడేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మా pawan kalyan గారు ఎందులో పెట్టినా కానీ పలహారంలాగా ప్రసాదంలాగా తినే ఏకైక వ్యక్తి pawan kalyan గారు అని చెప్పేసి కూడా మీకు తెలుపుతాను. అంటే చెప్తున్నాను కదమ్మా, అతని గురించి మాట్లాడినా మన టైం వేస్ట్ అండి. జగన్మోహన్ రెడ్డి గురించి వన్ సెకండ్ మాట్లాడినా మన శ్రమ వృధా. దాని గురించి మంచి ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలన్న దాని గురించి ఆలోచిస్తే కొంచెం ఈ వ్యక్తులు బాగుపడుతుంది, మన ఈ సమాజం బాగుంటుంది అనేది కూడా మా ఆలోచన.
వచ్చే ఎన్నికల్లో pawan kalyan సీఎం అవుతారా?
అమ్మ, ఒకటి pawan kalyan గారి ఎజెండా ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అనేది కాదు, ప్రజలు బాగుండాలి, ప్రజలకి ప్రజలకు ఎప్పుడూ కూడా క్షేమంగా ఉండాలి అనేదే pawan kalyan గారి ఏకైక లక్ష్యం. పదవులు అనేవి శాశ్వతం కాదమ్మా. pawan kalyan అనే వ్యక్తి అనే నామకరణం ఎల్లప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్లో యావత్ ప్రపంచం మొత్తం కూడా నరేంద్ర మోదీ గారు కూడా అన్నారు, pawan kalyan గారు అందిహే అని చెప్పేసి కూడా చెప్పారు. అంటే ప్రపంచంలో మనిషి ఊపిరి లేకుండా బతకలేరు, గాలి లేకుండా బతకలేరు. కాబట్టి pawan kalyan గారు గాలి లాంటి వ్యక్తి. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఆ నామకరణం అలా ఉంటుంది, మనందరం కూడా బాగుంటామమ్మా.